జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఇంటికి ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కాసేపటి క్రితమే చేరుకున్నారు. గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి ప్రత్యేక విమానంలో బేగంపేట ఎయిర్పోర్టుకి చేరుకున్న సీఎం జగన్ అక్కడి నుంచి నేరుగా బంజారాహిల్స్లోని కేసీఆర్ నివాసానికి చేరుకున్నారు. గత నెల 7వ తేదీన ఫామ్ హౌస్లో కింద పడిపోవడంతో కేసీఆర్ తుంటి ఎముకకు గాయమైంది. ఈ నేపథ్యంలో జగన్ ఆయన్ను పరామర్శించారు. జగన్ పరామర్శ తర్వాత ఇద్దరు నాయకులు కలిసి భోజనం చేయనున్నారు. లంచ్ ముగిసిన తర్వాత ఇద్దరు నేతలు రాజకీయ పరిణామాలపై చర్చించే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇక కేసీఆర్కు డిసెంబర్ 8వ తేదీన తుంటి మార్పిడి సర్జరీ చేయించుకున్న విషయం తెలిసిందే. 8 రోజుల పాటు యశోద ఆసుపత్రిలో చికిత్స తర్వాత కేసీఆర్ హైదరాబాద్లోని తన సొంత నివాసానికి వెళ్లారు. ప్రస్తుతం కేసీఆర్ ఇంట్లో విశ్రాంతి తీసుకుంటున్నారు. ఆయన ఆరోగ్యం ప్రస్తుతం మెరుగ్గా ఉన్నట్టు బీఆర్ఎస్ వర్గాలు తెలిపాయి. సీఎం జగన్ రాక సందర్భంగా బీఆర్ఎస్ పార్టీకి చెందిన ప్రముఖ నాయకులు కేసీఆర్ ఇంటికి చేరుకున్నారు. కేవలం కొంతమంది నాయకులు మాత్రమే అనుమతించారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ స్వయంగా పుష్పగుచ్చం అందించి జగన్కు స్వాగతం పలికారు. భోజనం తర్వాత జగన్ కేసీఆర్ మధ్య గంట పాటు చర్చ జరిగే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఏపీలో ప్రస్తుతం మారిన రాజకీయాలపై ఇద్దరు నాయకుల మధ్య చర్చ జరిగే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఇంటికి ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కాసేపటి క్రితమే చేరుకున్నారు. గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి ప్రత్యేక విమానంలో బేగంపేట ఎయిర్పోర్టుకి చేరుకున్న సీఎం జగన్ అక్కడి నుంచి నేరుగా బంజారాహిల్స్లోని కేసీఆర్ నివాసానికి చేరుకున్నారు. గత నెల 7వ తేదీన ఫామ్ హౌస్లో కింద పడిపోవడంతో కేసీఆర్ తుంటి ఎముకకు గాయమైంది. ఈ నేపథ్యంలో జగన్ ఆయన్ను పరామర్శించారు. జగన్ పరామర్శ తర్వాత ఇద్దరు నాయకులు కలిసి భోజనం చేయనున్నారు. లంచ్ ముగిసిన తర్వాత ఇద్దరు నేతలు రాజకీయ పరిణామాలపై చర్చించే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇక కేసీఆర్కు డిసెంబర్ 8వ తేదీన తుంటి మార్పిడి సర్జరీ చేయించుకున్న విషయం తెలిసిందే. 8 రోజుల పాటు యశోద ఆసుపత్రిలో చికిత్స తర్వాత కేసీఆర్ హైదరాబాద్లోని తన సొంత నివాసానికి వెళ్లారు. ప్రస్తుతం కేసీఆర్ ఇంట్లో విశ్రాంతి తీసుకుంటున్నారు. ఆయన ఆరోగ్యం ప్రస్తుతం మెరుగ్గా ఉన్నట్టు బీఆర్ఎస్ వర్గాలు తెలిపాయి. సీఎం జగన్ రాక సందర్భంగా బీఆర్ఎస్ పార్టీకి చెందిన ప్రముఖ నాయకులు కేసీఆర్ ఇంటికి చేరుకున్నారు. కేవలం కొంతమంది నాయకులు మాత్రమే అనుమతించారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ స్వయంగా పుష్పగుచ్చం అందించి జగన్కు స్వాగతం పలికారు. భోజనం తర్వాత జగన్ కేసీఆర్ మధ్య గంట పాటు చర్చ జరిగే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఏపీలో ప్రస్తుతం మారిన రాజకీయాలపై ఇద్దరు నాయకుల మధ్య చర్చ జరిగే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది.